గాలివీడు ఎంపీడీఓను సస్పెండ్ చేయాల్సిందే. అవును, వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు రవీంద్రారెడ్డి మనకి చూసుకుంటే రాష్ట్రంలోని ఎంపీడీఓ కార్యాలయాల్లో ఎంపీపీలు కూర్చోవడానికి గది కూడా లేకుండా చేస్తున్న కూటమి ప్రభుత్వ డ్రామాలను ప్రజలు గమనిస్తూ ఉన్నారని వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు వెన్నపూస రవీందర్ రెడ్డి శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. గాలివీడు ఘటనకు ఎంపీడీఓ జవహర్బాబు వైఖరి అసలు కారణమన్నారు. గాలివీడు ఎంపీడీఓని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎంపీపీ గది తాళం చెవులను ఎంపీడీఓ దగ్గర పెట్టుకొని ఎంపీపీ హక్కులను కాల రాస్తున్నారని ఆయన అయితే అన్నారన్నమాట. ఒక ఉద్యోగి ఉద్యోగిలా ఉండాలని, రాజకీయ నాయకుల ప్రవర్తించకూడదని, రాజకీయ నాయకుల్లో ప్రవర్తిస్తే రాజకీయ నాయకులు ఎందుకు అని చెప్పేసి ఈయన అన్నారు. అందువల్ల రాజకీయ నాయకులకు కేటాయించిన గదిని ఆయన దగ్గర పెట్టుకోవడానికి ఎలా కుదురుతుంది అని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. అంటే మీ ఉద్దేశంలో అధికార పార్టీ ఉన్న వారికి మాత్రం ఒకలాగా, అధికారంలో లేని వారికి ఒకలా చేస్తారని చెప్పేసి ఈయన అన్నారు. అందుకే వెంటనే ఇక్కడ ఎవరైతే ఈ రాజకీయ నాయకుల మీద తిరగబడ్డారో ఆయన మీద అయితే సస్పెన్స్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అధికార పార్టీకి సంబంధించి ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు అయితే అంటున్నారన్నమాట. సో ఈ విధంగా రివర్స్ అటాక్ అయితే చేయడం జరిగింది పార్టీ నాయకులు. సో దీని మీద, ప్రభుత్వం మీద. సో ఇది మనకు అప్డేట్. ఏమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.